నమస్కారం, మీరు చూస్తున్నది అనేక వార్తలను మీకు అందిస్తున్న Rudra News. కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండల కేంద్రంలో బీసీ జేఏసీ బంద్కు మద్దతుగా బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో శుక్రవారం రోజున మండలంలోని అన్ని గ్రామాలలో బీసీ చైతన్య ర్యాలీ నిర్వహించారు. మండలంలోని వివిధ గ్రామాలకు చెందిన దాదాపు 150 మోటార్ సైకిళ్లు మండల కేంద్రం నుండి బయలుదేరి అన్ని గ్రామాలలో తిరుగుతూ బీసీ చైతన్య ర్యాలీని నిర్వహించారు. ఈ సందర్భంగా రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం ఉపాధ్యక్షులు గీకురు రవీందర్ మాట్లాడుతూ రాష్ట్రంలోని అన్ని రాజకీయ పార్టీలు రిజర్వేషన్లు అమలు అయ్యే విధంగా చూడాలని అన్నారు. ఏ రాజకీయ పార్టీ అయినా, ఏ నాయకుడైనా బీసీ రిజర్వేషన్లకు వ్యతిరేక విధానాలు అవలంబిస్తే రాజకీయంగా పాతర వేయడం ఖాయమని అన్నారు. బీసీల భవిష్యత్ కోసం, జాతి అభివృద్ధి కోసం, ఆత్మ గౌరవం కోసం బీసీలకు 42% రిజర్వేషన్లు అమలయ్యేంత వరకు ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తామని అన్నారు. ఈ నెల 18న రాష్ట్ర జేఏసీ పిలుపు మేరకు విద్యా, ఉద్యోగ, వ్యాపార సంస్థలు స్వచ్ఛందంగా బంద్ పాటించాలని విన్నవించారు. ఈ కార్యక్రమంలో బీసీ సంక్షేమ సంఘం మండల అధ్యక్షులు రామోజు రాజ్ కుమార్, మండల వర్కింగ్ ప్రెసిడెంట్ బుర్ర శ్రీనివాస్ గౌడ్, జిల్లా ఉపాధ్యక్షులు తాళ్లపల్లి తిరుపతి గౌడ్, మండల యూత్ అధ్యక్షులు గుడిసె మల్లికార్జున్, ప్రధాన కార్యదర్శి గట్టు ప్రశాంత్, పెసరి శ్రీనివాస్, ముంజ వెంకన్న, గ్రామ శాఖ అధ్యక్షులు శిరవేణి సంపత్, బరిగల సదానందం, మూసాపూరి సంపత్, పెసరి మొగిలి, పిల్లి కొమరయ్య, కందుకూరి శ్రీనివాస్, బింగి రాజేంద్ర ప్రసాద్, గుడిసె ఓదెలు, కూన తిరుపతి, దంచనోజు చంద్రశేఖర్, మండల నాయకులు మూల శ్రీనివాస్, కూరల కిషోర్, చొప్పదండి సాయి, పొన్నం రాజు, నల్గొండ దశరథం, పిట్టెల రాజు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
బాపులే వారసులం, పెరియారు సైనికులం, నాగరికత నిర్మాతలం, బీసీలం. బాపులే వారసులం, పెరియారు సైనికులం, నాగరికత నిర్మాతలం, మేం బీసీలం. సబ్బండ కులాలం, భూమి దున్నే హలాలం, చిగురించే పొలాలం, బీసీలం, మేం బీసీలం. సబ్బండ కులాలం, భూమి దున్నే హలాలం, చిగురించే పొలాలం, బీసీలం. మేం 100కు పై కులాలం, నిమ్న జాతి బిడ్డలం, ఏకమయ్యి ఏదైనా సాధిస్తాం. ఓ అస్తిత్వ.
కోసమై గళమెత్తిన శూద్రులం, రాజ్యాధికారమే చేపట్టుతాం. ఓ గౌడులం, గంగపుత్రులం, ముదిరాజులం, పద్మశాలులం, మేం కుమ్మరులం, కమ్మరులం, వడ్డెరులం. అరే దళిత, బీసీ, మైనారిటీ ఒక్కటని చాటుతాం. 60 ఏండ్ల వివక్షతను తుడిచేస్తాం. మేం 100కు పై కులాలం, నిమ్న జాతి బిడ్డలం, ఏకమయ్యి ఏదైనా సాధిస్తాం. బాపూలే వారసులం, పెరియారు సైనికులం, నాగరికత నిర్మాతలం, మేం బీసీలం. ఓ 65% ఉన్న మహాబహుజనులం, అభివృద్ధి రేటులోన మేం చివరోళ్ళం. అణచబడి అయ్యామిక మేం పాలితులం, ముందు ముందు అవుతామిక మేం పాలకులం. రాళ్ళు చెక్కే శిల్పులం, కుండ చేసే కుమ్మరులం, నగలు పోసే కంసాళ్ళం, మేం సైంటిస్టులం, మేదరులం, మేరోళ్ళం, మున్నూరు కాపోళ్ళం, మేం చాకలిలం, మంగలిలం, పెరికలం. పత్తి కులాలం, భూమి దున్నే హలాలం, చిగురించే పొలాలం, బీసీలం. మేం 100కు పై కులాలం, నిమ్న జాతి బిడ్డలం, ఏకమయ్యి ఏదైనా సాధిస్తాం. బాపూలే వారసులం, పెరియారు సైనికులం, నాగరికత నిర్మాతలం, మేం బీసీలం.
ఈ రాష్ట్ర జనాభాలో 2 లక్షల పైచిలుకు, 2 కోట్ల పైచిలుకు ఉన్నటువంటి ఒక బీసీల సత్తా ఏందో చూపుతామని చెప్పి ఒక సందర్భంగా మేము హెచ్చరిస్తున్నాం. ఇవాళ ఎడ్డి తెలంగాణ, గుడ్డి తెలంగాణ కాదు, సామాజికంగా, సాంస్కృతికంగా, విద్యాపరంగా మేధావులు, విద్యావంతులు, విద్యార్థులు, యువకులు, మహిళలు అందరికీ కూడా తెలంగాణ సోయి ఉన్నట్లే ఇవాళ మా బీసీలకు బీసీల సోయి ఉంది. రేపు రాబోయే కాలంలో ఏ పార్టీ నాయకుడు కానీ, ఏ పార్టీ కానీ ఈ యొక్క బీసీ రిజర్వేషన్లకు అడ్డుపుల్ల వేస్తే మాకు ఖచ్చితంగా ఏ పార్టీ నాయకుడు ఎవరేం చేస్తుందో తెలుస్తుంది. సాధిద్దాం బీసీల రిజర్వేషన్లు. చిగురుమామిడి మండల కేంద్రంలో బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేయబడినటువంటి యొక్క బీసీ చైతన్య మోటార్ బైక్ ర్యాలీకి విచ్చేసినటువంటి, అన్ని గ్రామాల నుంచి విచ్చేసినటువంటి యొక్క మా బీసీ కులాల బంధుమిత్రులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఈ యొక్క సందర్భంగా